ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము 20వ అధ్యాయము. పురంజయునిపై వ్యసనాల స్వారీ. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో కార్తీక దామోదరాయ. శ్రద్ధగా వినేవారుంటే చెప్పేవారికి ఇంకా ఇంకా వినిపించాలని ఉంటుంది. వశిష్ఠుడు జనకునికి చాతుర్మాస్య వ్రత ప్రభావాన్ని, కార్తీక మాస మహాత్మ్యాన్ని, వైశిష్ట్యాన్ని గురించి ఎంతగా చెప్పినా జనకుడు ఇంకా ఇంకా తరచి తరచి అడగటంతో మరింత వివరంగా చెప్పాలనుకున్నాడు వశిష్ఠ మహర్షి. దానికి తగినట్టు జనకుడు వశిష్ఠ మహర్షితో, గురుశ్రేష్ఠ, అసలు చాతుర్మాస వ్రత మహత్యం వల్ల ఇంకా ఏవైనా విశేషాలున్నాయా? ఒకవేళ ఉంటే అవేమిటో కూడా తెలియజేసి నన్ను కృతార్థుణ్ణి చెయ్యండి. అలాగే వ్రత వైశిష్ట్యంపై నా మదిలో రేకెత్తిన సందేహాలన్నీ పటాపంచలయ్యే విధంగా సోదాహరణపూర్వకంగా వినిపించి నన్ను కృతార్థుణ్ణి చెయ్యండి అని కోరుకున్నాడు. జనకుని అభ్యర్థనకు వశిష్ఠుడు ఎంతో సంతోషించాడు. జనకేంద్ర, నీకు రావలసిన సందేహమే వచ్చింది. నీకు వచ్చిన ఈ సందేహానికి సమాధానం చెబితే లోకానికి కూడా ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. కాబట్టి తప్పక నీ అనుమానాన్ని నివృత్తి చేస్తాను అంటూ మందహాసంతో వశిష్ఠుడు ఇలా ఆరంభించాడు. రాజా, ఈ సందర్భంగా కార్తీక మాస మహత్యం గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన సంభాషణ ఒకటి ఉంది. దాన్నే నీకు ఇప్పుడు వినిపిస్తాను. అది వింటే నీ సందేహం పూర్తిగా తీరిపోతుంది, విను. పూర్వం ఒకసారి అగస్త్య మహర్షి అత్రి మహాముని వద్దకు వచ్చాడు.
వస్తూనే, ఓ మునిమౌళి, నీవు విష్ణువాంశ సంభూతుడివి, మహామహిమాన్వితుడివి, త్రిమూర్తులను సైతం చంటిబిడ్డలుగా మార్చిన పతివ్రతా శిరోమణి నీ భార్య అనసూయ. కాబట్టే సాక్షాత్తు త్రిమూర్తులకే తల్లిదండ్రులు కాగలిగారు. అలాంటి మిమ్మల్ని దర్శించినంత మాత్రాననే నేను మా జన్మ ధన్యమవుతుంది. కాబట్టి నీకు మాసాల్లోకెల్లా విశిష్టమైన కార్తీక మాస మహత్యము సంపూర్ణంగా తెలుస్తుంది. దయతో కార్తీక వ్యూహాన్ని గురించి నాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను అని అభ్యర్థించాడు అగస్త్యుడు. అందుకు అతి సంతోష మనస్కుడై, కుంభ సంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ఎంతో ఇష్టమైంది, అలాగే ఎంతో మేలైనది కూడా. కార్తీక మాసంతో సమానమైన మాసం, వేదంతో సమానమైన శాస్త్రం, ఆరోగ్య సంపదకు సాటైన సంపద, అలాగే శ్రీమన్నారాయణుని కంటే మరొక దైవము లేరు. జాతి కుల మత వివక్ష లేకుండా ఎవరైనా కార్తీక మాసంలో నదీ స్నానం చేసి శివకేశవుల ఆలయంలో దీపం వెలిగించినా లేక వెలుగుతున్న దీపాన్ని దానం చేసినా వచ్చే ఫలితం అమూల్యమైనది. దీనికి నిదర్శనంగా ఒక ఇతిహాసం ఉంది, చెప్తాను విను అంటూ వినిపిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. పురంజయోపాఖ్యానం. త్రేతాయుగంలో సూర్యవంశానికి చెందిన పురంజయుడనే రాజు అయోధ్యానగరాన్ని రాజధానిగా చేసుకొని పాలన సాగిస్తున్నాడు. అతడు సమస్త శాస్త్రాల్లోనూ అపారమైన ప్రతిభా పాటవాలు సంపాదించాడు. న్యాయ ధర్మబద్ధంగా ఆయన పాలన సాగేది. పురంజయుని పాలనలో ప్రజలంతా ఏ విధమైన ఆపదలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండేవారు. నెలకు 3 వానలు కురుస్తూ రాజ్యమంతా ఎంతో సుభిక్షంగా ఉండేది. ఎంతో మంచివాడిని రాజప్రజలతోనే కాక చుట్టుపక్కల రాజుల వారితో కూడా కీర్తి ప్రతిష్టలు పొందిన పురంజయుని తలపైన అకస్మాత్తుగా శనిదేవుడు కూర్చున్నట్టు విపరీతమైన దుర్బుద్ధి, ధనాశ కలిగింది. తనలాంటి పాండితీ ప్రకాండు, బలసంపన్నుడు ఎవ్వరూ లేరని అమితమైన గర్వం తలకెక్కింది. దాంతో ఉన్న జ్ఞానం నశించి మరింత డబ్బు కూడా పెట్టాలని అత్యాశ ప్రబలింది. ఇతర రాజ్యాలపై దండెత్తి వారందరినీ ఓడించి ఆ రాజ్యాలను, అక్కడ ఉన్న ధనాగారాలను తన రాజ్యంలో కలిపేసుకొని మురిసిపోయేవాడు. ఇక్కడితో ఆగితే సరిపోయేదే, కనీసం దయాదాక్షిణ్యాలు కూడా మర్చిపోయి దేవుని ఆలయాలను, బ్రాహ్మణోత్తములకు ఇచ్చిన భూములను కూడా బలవంతంగా సొంతం చేసుకుని అనుభవించేవాడు.
అత్యంత హేయంగా దొంగలను చేరదీసి వారితో దొంగతనాలు, దారిదోపిడీలు చేయిస్తూ తద్వారా వచ్చిన ధనంలో తన సగం వాటా తీసుకునేవాడు. ఈ రకంగా తన చుట్టుపక్కల రాజ్య ప్రజల హృదయాల్లో భయాన్ని రేకెత్తిస్తుండేవాడు. అప్పటి వరకు పురంజయుడంటే ఎంతో మంచివాడు, ధర్మాత్ముడు అని పొగిడిన ప్రజలే ఇప్పుడు ఆయన పేరు చెబితేనే అసహ్యంతో ముఖాన్ని అటువైపు తిప్పుకుంటున్నారు. ఇలా కొంతకాలం జరిగింది. పురంజయుడు చేసే అరాచకాలకు, దౌష్ట్యాలకు పరాయి రాజులంతా కోపావేశాలతో ఊగిపోతున్నారు. ఇతనికి ఎలా బుద్ధి చెప్పాలా అని సమయం కోసం ఆలోచిస్తున్నారు. పురంజయుని రాజ్యం కంటే బాగా బలమైన కాంబోజ, కొంకణ, కళింగాది రాజులు కూడా పురంజయుని అకృత్యాలు, దౌర్జన్యాలు, దోపిడీల గురించి విన్నారు. దాంతో ఆ మూడు రాజ్యాల రాజులు ఒకచోట కలిసి తమలో తాము ఏం చేద్దామని ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చారు. పురంజయునికి బుద్ధి చెప్పే విషయంలో ఆ మూడు రాజ్యాల వారు కాంభోజరాజును నాయకునిగా ఎన్నుకొని అయోధ్య రాజ్యంపై ఉన్నట్టుండి దండెత్తాలని నిర్ణయించుకున్నారు. ఇందుకు అనుగుణంగా తమ తమ అపారమైన రథ, గజ, తురగ, పదాతి సైన్యంతో రహస్య మార్గం ద్వారా అయోధ్య నగరాన్ని ముట్టడించారు. అనుకున్నట్టుగానే ఒక్కసారి నగరం నాలుగు వైపులా శిబిరాలు నిర్మించి నగరాన్ని దిగ్బంధం చేసి యుద్ధభేరి వినిపించారు. ఇలా ఉన్నట్టుండి తన రాజ్యం పరరాజుల ముట్టడిలో చిక్కుకుందన్న విషయాన్ని చారుల వల్ల తెలుసుకున్న పురంజయుడు ముందు ఆశ్చర్యపోయాడు. చేసేదేమీ లేక ఇలా ఉన్నట్టుండి తమపై దండెత్తి వచ్చేందుకు రాజులంతా తరలి వస్తున్నారని భయపడిపోకుండా ఒక రాజుగా వీరత్వాన్ని ప్రదర్శించేందుకు తాను కూడా సర్వసన్నద్ధుడై యుద్ధభేరి మోగించి యుద్ధానికి సిద్ధమయ్యాడు. తనకున్న రథ, గజ, తురగ, పదాతి సైన్యాన్ని యుద్ధానికి సిద్ధం కావలసిందిగా ఆదేశించాడు. పరాయి రాజుల ముందు తానేమీ బలహీనుడనన్న భావం ఎంతమాత్రం రానియకుండా ధైర్యంతో తాను ముందుకు నడుస్తూ సైన్యాన్ని కూడా ముందుకు నడిపించసాగాడు. అయితే పురంజయునికి ఇంతకు ముందున్న దైవ, ధర్మ, న్యాయబలాలేవి ఇతని పక్షాన తోడులేవు. అందులోనూ దురలవాట్లకు, దుష్కార్యాలకు లోనైన పురంజయుడు బాగా బలహీనుడైపోయాడు. తమ రాజు అంత ధైర్యంగా నడుస్తుంటే తాము అదే ధైర్యంతో శత్రుముఖను చెండాడేందుకు రాజును అనుసరించారు పురంజయుని సైన్యం. తన తరఫున పోరాడే సైన్యం సాయశక్తులా పోరాడినా వైరిపక్షం వీరికంటే ఎక్కువ బలమైంది కావటంతో తాము ఓటమి చవిచూడక తప్పదనుకున్నాడు పురంజయుడు.
అయినా ఏమాత్రం బెదిరిపోకుండా, శత్రు సైన్యానికి వెన్ను చూపకుండా శాస్త్ర సమన్వితమైన రథం ఎక్కి సైన్యాధిపతులను పురికొల్పి శత్రు సైన్యంతో యుద్ధం చేసేందుకే నిశ్చయించుకున్నాడు. సింహనాదం చేస్తూ, మేఘాలు గర్జిస్తున్నట్టు హుంకరిస్తూ శత్రు సైన్యం పైకి తమ బలాన్ని ఉరికించాడు అని వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియజేశాడు. ఎంత బలవంతుడైన దేవేంద్రుడైన దైవ కరుణకునోతని తరుణమందు గడ్డు కాలము తప్పదు కమలనేత్ర స్మరణమొక్కటే కాపాడు ధరణిపాల. ఇది స్కాంధ పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 20వ అధ్యాయం సమాప్తం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.